అమ్మాయి ఆవిడ
దగ్గరికి వచ్చి అరికే చూడండి ఇద్దరు మాకు.
కొంత ఉంది రాణి గారి.
బాగుంది.
ఇంతకీ ఎవరు నువ్వు?
నేనా మీకు మొగుడు అవుతున్నాయి.
ఏయ్!
ఎరుకలు తిరుగుతున్నారు ఆయనండి.
ఒరే తోడుగా, ఆవిడ ఎవరనుకున్నా?
ఇదిగో మీ ఆవిడ ఇక్కడ ఉంది మీ ఆవిడ. మా ఆవిడండి రాణిగారా?
రాణిగర్ర సన్నాసి. ఆ ఎలాగ శృంగారంగానే.
చాలా నాకు చాలా డౌట్ రాణిగారిని చూస్తుంటే.
ఏ నీకంటే ఒకటేటి ఏటి ఏటి ఏటది
నాకు చాలా చిన్న డౌట్ ఉంది, స్మాల్ డౌటే, ఏం కాదు.
డౌట్ అన్న అనుమానం ఉన్నా కడుపులో దాచుకోకూడదు.
కొడుకు పెరిగిపోతుంది మళ్ళీ.
ఆ
ఇగో ఓసారి చేతులు ఎత్తి కిందకి ఎత్తండి. ఏమని రాణి గారు, మీకు ఏమైనా విశేషమా అంటే కొంత ఎత్తుకుందని.
అంటే అంటే రాణిగారు శివుడిదే అని అడుగుతున్నావా?
రాణిగారు శివుడిది కాదా? శివుడిది శివుడిది అంటే రాణి
చీనిద్దరు మాకుమా. అమ్మ విరకల్లాంచాని నువ్వు చూస్తేనేమో మా కొమరగిరి పట్నంలోని మల్లె మొగ్గలాగా నువ్వు ఉన్నావు దుర్గంతల గుడికాడ.
ఓయ్ మరే
ఈడు చూస్తేనేమో వంగదాట్లో దిట్టుబొమ్మలాగా వీడున్నాడు. ఈడికి నీకు ఎక్కడ కుదిరిందే తల్లి?
అమ్మా మేనత కొడుకు కదా మేకల్లో పుల్ల ఉంటాడో చేసుకోనండి తల్లి.
అంటే ఈడు చేసుకోకముందు చాలా అందంగా ఉండేదానివా?
మరే
ఎంత అందంగా ఉండేదాడు ఒకసారి చెప్పలేదు తల్లి.
అమ్మ కూడా చెప్పాలని చాలా ఇబ్బందిగా ఉంటది.
ఏం పర్లేదు చెప్పే తల్లి, అంత సందలు ఒకసారి చెప్పా అంటే చూస్తుంటేనేమో ఆడిని చూస్తేనేమో తాళ్ళలాగా ఉన్నాడు, చూస్తే నువ్వు సుందర బొమ్మలాగా ఉన్నావు.
ఏ ఏంది నన్ను చేసే ముందు సింపు జుట్టు ఏమి ఉండేది, నన్ను చేసుకున్నాక ఎంత అందం వచ్చింది దీనికి.
ఎలా
నిజమే,
ఆ
ఏడు అది వాళ్ళ
అని చేసుకుని నువ్వు చాలా బాగుండేదానివా?
నన్ను చేసుకున్నాకే బాగుందండి.
అమ్మ ఒకసారి నీ అందం చెప్పాలి కూడా అసలు ఒక్కసారి నీ అందం చెప్పాలి.
ఒప్పుకున్న పిల్లకు అది తప్పదంటారా? అమ్మ ఎలా ఉండేదని అంటారా?
ఏం బాగానే ఉన్నావు కదా?
బాబా బాబా మావయ్య నాయందమ చూడ మావయ్య, తెల్ల తెల్ల చీర తెద్ది పెడరేక భువనగిరి బొట్టు కట్టుల్ల గాజుల నాయందమ చూడ మావయ్య,
ఓయ్ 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 నాయందం చూడు మావయ్య,
నాయందమ చూడ మావయ్య, తెల్ల తెల్ల చీర సిద్ది పెడరేక భువనగిరి బొట్టు కట్టుల్ల గాజుల నాయందమ చూడ మావయ్య,
చూడు మావయ్య,
నడమ చూడ నడమందమ చూడు, నడమ చూడ నడమందమ చూడు, నడమ కొన్న వాటానమ చూడు, పెట్టుకున్న వడ్డానమ చూడు, నాయందమ చూడ బావయ్యా, తెలుసుల తీర సిద్దిపేట రేఖ భువనగిరి బొట్టు గాజులు నాయందము.
నాయన్నమ చూడ బావయ్యా. చిర చిర జిల్లా చిట్టు బెగరైత మనగిర గట్ట గొల్లగాజల నాయన్నమ చూడ బావయ్యా.
ఆ చెయ్యి చూడు చెయ్యందము చూడు,
చెయ్య చూడ చెయ్య నమ చూడ,
చెయ్యి చూడు చెయ్యందము చూడు,
చెయ్య చూడ చెయ్య నమ చూడ,
వేసుకున్న గాజులనే చూడు,
చేతగన్న గాజలనే చూడ,
నే పెట్టుకున్న వాచీలని చూడు,
పెట్టగొన్న వాచలనే చూడ,
నాయందము చూడమావయ్యే. తెలు తెలు తీర చెవి బిడరైగా భువనగిరి బొట్టు గజుల్ల గాజులు నాయ.
నాయన్నమ చూడ బావయ్యా. చిర చిర జిల్లా చిట్టు బెగరైత మనగిర గట్ట గొల్లగాజల నాయన్నమ చూడ బావయ్యా.
మా దాసి గందులారా.
ఓయ్
ఎంత బాగుండేదని అనుకున్నాను. మీ పాట అన్న తర్వాత మరీ దరిద్రంగా ఉండేదాన్ని.
ఓసే ఎంత మంది ఓయ్ అయ్య బాబోయ్ లేదండి.
అమ్మ ఊరికి మంచారు, నువ్వు చాలా సుందరంగా ఉన్నావు కానీ నేను తనవరంగా ఉందనుకుంటావా? ఏ చెల్లెలమ్మా, ఏరే దూరము, ఏరే.